హాయ్ అందరికీ. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం ఊరికి. ఇంక వెళ్తుంటే అసలు రోడ్డంతా ముగ్గులే, అందరూ లేడీస్ అంతా ముగ్గులు పట్టుకొని నిల్చొని వేస్తూనే ఉర్రు. అసలు ఇంకా సంక్రాంతి పండగ అంటే ముగ్గులే కదా. మా బావ అయితే ఏడ పడితే ఆడ ఆపుతూనే ఉంటాడు బండి. ప్రతి చిన్నదానికి పెట్రోల్ బంక్ కాడ ఆపుతాడు. ఇంకేం పెట్రోల్ అంటే అవసరమే అనుకోండి. ఇంకా పిల్లలు ఉన్నారుగా, అది ఇది చిప్స్ అని బిస్కెట్స్ అని, అబ్బా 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 ఇంట్లో నుంచి తీసుకెళ్ళినా సరే మళ్ళీ రోడ్ల మీద ఆపాల్సిందే. ఇంకా నా కోసం ఆడ దేవుడు ఉండని ఈడ దేవుడు ఉండని ఆ దేవుడికి ఈ దేవుడికి దండం పెట్టుకోవాలి కదా నేను, అందుకోసమని ఇంకా అది. ఇంకా వెళ్తుంటే వెళ్తుంటే చిన్నోని చెప్పు పడిపోయింది అనమాట. లూజ్ లూజ్గా వేసుకుంటాడు వాడు, అందుకని చెప్పు వదిలిపోయింది కాలు నుంచి. ఇంకా వెళ్ళి తీసుకొచ్చి వేసేసిండు అనమాట. అట్లనే ఇంకా బాగుంది కదా అని చెప్పేసి కొంచెం వీడియో తీసిన అనమాట <laughs> అవుటర్ రింగ్ రోడ్ దగ్గర. ఇంకా సంగతి అట్లా వదిలేస్తే ఇంకా సగం మధ్యలోకి రాగానే ఇక మటన్ తీసుకురమ్మని ఫోన్ చేసింది మా అత్తమ్మ. ఇంకా సరే అని మటన్ షాప్ కాడ ఆపిండు అనమాట కొద్దిసేపు. అది అయిపోయింది. మళ్ళీ స్వీట్ గానికి టిఫిన్, ఇంట్లో తిన్నా కూడా మళ్ళీ టిఫిన్ కావాలంట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా టిఫిన్ చేసి పండుగాడేమో వద్దు వద్దు అన్నది. తర్వాత వీడియో తీయడం ఆపేసిన తర్వాత మళ్ళీ దోశ తెప్పించుకొని తిన్నాను అనమాట. కానీ నేను పండుగని షూట్ చేయలేదు, అదనమాట సంగతి. ఇంకా వెళ్ళినాం, సగం మధ్యలోకి పోయినాక కళ్ళు తీసుకొచ్చుకున్నారనమాట. కళ్ళు అంటే ప్రాణం, ఇక పోయి కళ్ళు తెచ్చుకున్నారు. ఇంక ఎంటర్ అయిపోయినాం మా ఊర్లోకి. ఇంకా ఇట్లా తిరుక్కుంటూ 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 బండి ఆపుకుంటూ ఆపుకుంటూ వచ్చినాం అనమాట. మా ఊర్లోకి రాగానే, మన ఊర్లలోకి రాగానే ఏముంటాయి ఇంకా మేకలు, గొర్రెలు, ఎడ్లు, బర్రెలు ఇవే అన్నీ. ఇంకా మా ఊరు పక్కనే ఈ ఊర్లో కూడా చాలా బాగా జరుగుతుంది అనమాట. సేమ్ మా ఊర్లో లాగానే అంత బాగా జరుగుతుంది అక్కడ కూడా. సేమ్ ఆ రెండు ఊర్లలో మంచిగా జరుగుతుంది. బండ్లు తీసి అవన్నీ మంచిగా చేస్తారనమాట సంక్రాంతికి. మా ఊర్లోకి ఎంటర్ అయిపోయినాం. ఇంకా అటు ఇటుగా ఆపుకుంటూ ఆపుకుంటాం ఇంకోసేపు ఆడ నిల్చొని ఫొటోస్ కూడా దిగి ఇంక వచ్చేసినాం ఊర్లోకి. మా ఊర్లో జాతరలు చూడండి ఎట్లా పడ్డాయో. స్టార్ట్ అయిపోయింది పండగ వైబు. ఇంకా ఇంకేంది, మా ఇంటి ముందర ముగ్గు అవన్నీ చూడుర్రి. మా ఇల్లు చూపియాలి మీకు అందరికి ఒకరోజు. ఇది మా ఇంటి ఎదురుగా, మాతో చాలా ఫ్రీ ఉంటుంది అనమాట మా వదిన. ఇది ఇంకా మా ఇల్లు. మా ఇంటి ముందు కూడా వాళ్ళే వేసిర్రు అనమాట ముగ్గు, పిల్లలు వేసిర్రు, మేము రాలేదని. ఇది మా ఇల్లు. ఎట్లుందో కామెంట్ చేయండి మా ఇల్లు. ఇంకా లోపల కూడా చూపియాలా చెప్పండి, కామెంట్ చేస్తే చూపిస్తా. చాలా బాగుంటుంది మా ఇల్లు అయితే, నాకు చాలా ఇష్టము. ఫస్ట్ ఫస్ట్ అడుగు పెట్టినా కదా మా అత్తగారింట్లో, అందుకని నాకు చాలా ఇష్టం అనమాట ఆ ఇల్లు అంటే. అట్లా ఉంటాయి కొన్ని కొన్ని ఫీలింగ్స్ అంతే. ఇంకా గారెలు చేసేసింది మా అత్తమ్మ మేము పోయేసరికి. ఇంకా మేము కూడా చెయ్యాలి అప్పలు అవి ఇవి కొన్నే చేసింది అనమాట, పిల్లలు తింటారని చెప్పి. అన్నం వండింది, వైట్ అన్నం వండింది, వచ్చి బగారా వేసుకుంటారులే అని చికెన్ ఫ్రై చేసి పెట్టింది పిల్లల కోసం కొంచెం, మా కోసం కొంచెం. అది సంగతి. ఇంకా మా బావ కళ్ళు తెచ్చుకుండు కదా, ఓపెన్ చేసి తాగి కొంచెం ఎట్లుందో టేస్ట్ చూడాలి, ఆత్రం ఆగక ఇట్లా తాగేసిన అనమాట. మా చెల్లె తెలుసు కదా మీకు అందరికీ, తెలిస్తే కామెంట్ చేయండి.
మా చెల్ల ఎప్పుడైనా వంటల కాడనే ఉంటుంది. నేను కట్ చేసి ఇవ్వాలి, ఆమె వంట చేయాలి, అంతే మా ఇద్దరి పని. ఇంకా ఇంకోటి ఉండదు. నేను వంటకాడికి అయితే పోను, కట్ చేసి ఇవ్వడంలోనే ఉంటా అంతే. ఆమె చూసుకుంటుంది. ఎక్కువ తక్కువ అయితే నా మీదకి వస్తుంది అనేది నా ఫీలింగ్ అనమాట. అందుకని తనకే వదిలేస్తా చెయ్యమని. అట్లా ఉంటుంది అనమాట మనతోటి. మీరేమంటారు? మీరు కూడా ఇట్లనే వదిలేస్తారా మీ చెల్లెల మీద? నేనైతే అట్లనే వదిలేస్తా, ఎవరేమనుకున్నా సరే అని చెయ్యను. చేసింది ఇట్లుంది అట్లుందని పేర్లు పెట్టి మరీ తింటా. ఇంకా నాలాగా ఎవరైనా ఉన్నారా? కామెంట్ చేయండి, అట్లనే Subscribe చేయండి, ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ మళ్ళీ అందరికీ.